అయితే ముందుగా అన్నిటికంటే ప్రమాణం ఏంటండి? ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం అని మనకి చెప్పుకుంటారనమాట. ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం అంటే భగవంతుడు మనకి ఏ విధంగా ధర్మం గురించి బోధించారండి అని అంటే వేద శాస్త్రముల రూపంలో భగవంతుడు మనకి ధర్మాన్ని బోధించారనమాట. అయితే మనకి అన్నిటికంటే అత్యుత్తమైన శాస్త్రం ఏంటి, ఏది ప్రమాణం హైందవ సాంప్రదాయానికి సనాతన సాంప్రదాయానికి అంటే వేదములు, వేదములు, పురా పురాణములు, ఇతిహాసములు, ఇవన్నీ కూడా గురు సాధు శాస్త్రం, శాస్త్రం కింద ఇవన్నీ కూడా వస్తాయి. గురు సాధు కింద ఆచార్యులందరూ కూడా వస్తారు. కాబట్టి అత్యంతమైన ప్రామాణికమైన వేదములలో రాధారాణి యొక్క ప్రస్తావన ఉందా అనే ప్రశ్నకి మనం సమాధానంగా ఇక్కడ చూద్దాం. అన్ని వేదములలో కూడా మనకి ఎన్ని వేదములు ఉన్నాయండి? నాలుగు ప్రధాన వేదములు ఉన్నాయన్నమాట. ఋగ్, యజుర్, సామ, అథర్వణ వేదం. అయితే అథర్వణ వేదంలో పిప్పలాయద సంహితలో గోపాలతపని ఉపనిషత్తులో రాధారాణి గురించి చేసిన ప్రస్తావన గురించి మనం చూద్దాం. తస్మాత్ మధ్యేహి శ్రేష్ఠ గంధర్వికా వాచ అని గోపాలతపని ఉపనిషద్ అథర్వణ వేదానికి చెందిన ఉపనిషత్తులో ప్రస్తావన వస్తుందన్నమాట. ఇక్కడ రాధారాణిని గంధర్విక అనే పేరుతో వాళ్ళు ప్రస్తావన చేశారనమాట. గోపాలతపని ఉపనిషత్తులో ఎన్నోసార్లు మనకి అథర్వ వేద శాఖ కిందకు వచ్చే ఉపనిషత్తులో రాధారాణి యొక్క నామాలు వస్తూ ఉంటాయండి. అలానే ఋగ్వేదం, ఋగ్వేదంలో స్తోత్రం రాధానాపతయే అని వస్తుంది. రాధికాపతి అయిన కృష్ణుడికి స్తోత్రం కలుగుగాక అని ఋగ్వేద మంత్రములలో మనకి తెలుస్తుంది అనమాట. అలానే సామవేదం, అథర్వవేదంలో మనకి రాధారాణి యొక్క ప్రస్తావన ఉంది. అలా కాకుండా నారాయణ పూర్వతపని ఉపనిషత్, పారమాత్మికోపనిషత్, భూసూక్తం, నీలాసూక్తం వీటన్నిటిలో కూడా రాధారాణి యొక్క ప్రస్తావన మనకుందండి. అయితే వేద శాస్త్రములలో రాధారాణికి సంబంధించిన ఎన్నో శ్లోకాల గురించి మనం ప్రస్తావన చేసుకోవచ్చు.